పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.
అఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ పది నిమిషాలు క్లోజ్ అయ్యే ఏ పబ్ దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది.
Group of institutions colours పేరుతోటి వాళ్ళ ఫ్రెషర్స్ డే ఏర్పాటు చేయటం, అందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు హాస్పిటాలిటీ హోటల్ ఇండస్ట్రీలో సౌత్ ఇండియాలోనే ఈ సన్ ఇన్స్టిట్యూట్స్ అనేది టాప్ లీడింగ్ ఇన్స్టిట్యూట్గా ఉంది. వేలాది మంది పిల్లలు ఎవ్రీ ఇయర్ ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అయ్యి మరి దేశ విదేశాల్లో స్థిరపడుతున్న నేపథ్యంలో దీనికి ఇంత ఇంపార్టెన్స్ వచ్చిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ పిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్, ముఖ్యంగా వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ కానీ వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్ కానీ అన్నీ చాలా కన్విన్సింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే సన్ గ్రూపు ఇటీవల ఏపీ గవర్నమెంట్ ఇచ్చిన బెస్ట్ అవార్డ్స్లో కూడా మన ఆంధ్రప్రదేశ్లో టాప్ కేటగిరీలో ఫస్ట్గా నిలిచి ఉన్నందుకు, అలాగే మొన్నే హెచ్ఎంటీ వాళ్ళు కూడా ఇచ్చిన అవార్డ్స్లో సన్ సేమ్ బెస్ట్ అవార్డు రావటం, ఇట్లా ఏ ఎనీ ఫంక్షన్స్లో ఎనీ ఈవెంట్స్ వచ్చినా కూడా సన్ అనేది ఈరోజు ఫస్ట్ నిలబడే పేరుగా ఉంది మనకి.
మాకు సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేసి ఈ సంవత్సరంతో ట్వంటీ ఇయర్స్ అయింది. టూ థౌజండ్ ఫోర్లో గంటా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగానే ఆ, ఈ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే హైదరాబాద్లో కూడా టూ థౌజండ్ ఎయిట్లో మా కాలేజ్ స్టార్ట్ చేసినప్పుడు గంటా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా స్టార్ట్ అయింది. ఒక సంస్థతో స్టార్ట్ అయిన ఈ సంస్థ ఇవాళ రోజున తొమ్మిది డిఫరెంట్ కాలేజెస్గా ఇవాళ రెండు రాష్ట్రాల్లో విస్తరించటం, అలాగే దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మా స్టూడెంట్స్ని ఇవాళ ప్లేస్మెంట్స్ ఇవ్వటం జ- జరిగింది. కొన్ని వేల మంది, అంటే ఇప్పటికే ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్గా పాస్అవుట్ అయ్యి అల్యూమినీగా ప్రపంచవ్యాప్తంగా జాబ్స్ చేస్తున్నారు. అలాగే.